చెర్లోపల్లె ఊరు చెరువును కబ్జా కోరల్లో నుండి కాపాడాలని కోరుతూ మత్స్యకారులు, ఆయకట్ట రైతులు చెరువు వద్ద నిరసన తెలిపారు.
మంచిర్యాల జిల్లా జన్నారం మండలం చెర్లపల్లి ఊరు చెరువును కాపాడాలని కోరుతూ చెరువు వద్ద మత్స్యకారులు, ఆయకట్టు రైతులు నిరసనకి దిగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చెర్లపల్లి ఊరు చెరువు 50 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉండగా మరో 50 ఎకరాలు FTL level ఉండగా మొత్తం 100 ఎకరాల చెరువు గాను ప్రస్తుతం 20 ఎకరాల చెరువు మాత్రమే మిగిలిందని, కాలక్రమేణా ఇది కూడా కనుమరుగయ్యే అవకాశం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. రాత్రికి రాత్రే కొందరు వ్యక్తులు చెరువులో జేసీబీని సహాయంతో మట్టిని త్రవ్వి ట్రాక్టర్ల ద్వారా FTL లెవెల్లో ఉన్న భూముల్లో చెరువు శిఖం భూముల్లో పోస్తూ చెరువు విస్తీర్ణం తగ్గిస్తున్నారని అన్నారు. చెరువుపై ఆధారపడి ప్రత్యక్షంగా చెరువులో చేపలు పట్టుకుని జీవనం సాగించే వందే మత్స్యకార కుటుంబాలు చెరువు ఆయకట్టు కింద 250 ఎకరాల ఆయకట్టు రైతులు చెరువు ద్వారా లబ్ధి పొందుతున్నారని, నేడు ఈ కబ్జాల మూలంగా సదరు చెరువులోని నీటి మట్టం తగ్గి మత్స్యకారులు, రైతులు తమ ఉపాధి కోల్పోయి రోడ్డున పడాల్సిన పరిస్థితి వచ్చేలా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. మత్స్యకారులు, రైతులే కాక చెరువు చుట్టుపక్కల గల ఊర్లలోని బావుల్లో కూడా త్రాగునీటికి గోస వచ్చి పడేలా ఉందన్నారు. కబ్జాకి యత్నిస్తున్న వారిపై చర్యలు తీసుకుని చెరువుని కాపాడాలని అధికారులని, స్థానిక ఎమ్మెల్యేని వేడుకున్నారు.
మాకు నాలుగు చెరువులకు అది పడుతున్నా, మేము నాలుగు చెరువులు పోయి ఒకటి చెరువు మిగిలి నేను చేడు దాకా తీసిర్రు. ఆ శంకరయ్య ఎటు ఉందా చూడూరు కాదు, ఏ పక్క తీసిర్రు ఏంటిదని.
ఇక్కడ మొదలు అక్కడ దాకా అంతా తీసుకురావు.
అటు కూడా మొత్తం జేసీబీలతో తోడిరా అన్న.
కుకింగ్ అటు కూడా.
అరే ఎవరైతే వారు మాట్లాడితే అయిపోయి ఏమన్నది?
రసే మాట్లాడాలి.
సింగరేణి యాజమాన్యం ఏర్పాటు చేస్తున్న వేసవికాల క్రీడల శిక్షణ తరగతులను విద్యార్థిని విద్యార్థులు సద్వినియోగం చేసుకొని క్రీడలు నేర్చుకున్నారని శ్రీరాంపూర్ డీవైజీ ఎం అరవిందరావు పేర్కొన్నారు.